ఇల్లు కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా, సెర్చ్లో భాగంగా సుమారు ఒక 34 రికార్డులెస్ టూ వీలర్స్, అలాగే ఒక ఇంటిలో బెల్ట్ షాప్ నడిపేస్తున్నటువంటి వ్యక్తి దగ్గర ఒక 7 క్వార్టర్ బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ విలేజ్ని ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్కి ఎన్నుకోవడంలో ముఖ్యమైనది ఏంటంటే, కొంచెం ఈ ఊరు కాంప్లికేటెడ్గా ఉంటుంది. ఎప్పుడంటే వినాయక చవితికి కానీ అట్లా ఏదైనా ఫంక్షన్స్ అలాంటి వాటిల్లో ఇద్దరు రెండు గ్రూపులుగా ఏర్పడి ఇంతకుముందు గొడవలు పడ్డ సందర్భాలు ఉన్నాయి చాలా. పోలీసులు కూడా అప్పుడు సుమారు 200 మంది పోలీసులు ఈ ఊర్లో ఉండటం జరిగింది, మీ అందరికీ తెలుసు అది. సో అలాంటి వాతావరణం ఉన్నటువంటి ఇలాంటి విలేజెస్ అన్నీ కూడా రాష్ట్రం మొత్తం మీద, not only Palnadu జిల్లా, రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి విలేజెస్ అన్నిటినీ కూడా సెలెక్ట్ చేసి ప్రతి జిల్లాలో కూడా ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరుగుతూ ఉంది. విషయం ఏంటంటే, ముందుగా ప్రజలను అవేర్ చేయడం, అందరూ సత్ప్రవర్తనతో ఉండాలి. అందులో కమింగ్ వచ్చేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ పంచాయతీ కానీ ప్రశాంతంగా జరగాలి, ప్రశాంత వాతావరణంలో జరగాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి కూడా ప్రజల్లో అవేర్నెస్ కోసం, ప్రజలు ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయకుండా, ఆల్రెడీ మీకు తెలుసు, ఆల్రెడీ కొన్ని కేసులు మొన్న రీసెంట్గా చూస్తే 307 కేసులు కూడా పెట్టి 307లో ఈ ఊర్లో కొంతమంది జైలుకు పోవడం జరిగింది. మరి అలాంటి వాతావరణం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆ 307లో జైలుకు పోయి అంతమంది ఇంకో కేసు కనుక్కుంటే అతనికి రౌడీ షీట్లు కూడా ఓపెన్ అవుతాయి. మరి పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కొంతమంది లేని పిల్లలను కూడా కేసుల్లో ఉంటున్నారు, వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది. కాబట్టి ఇవన్నీ మీరు మనసులో దృష్టిలో పెట్టుకొని ప్రజలంతా కూడా ఎలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్కి, అనవసరమైన గొడవల్లోకి తలదూర్చకుండా వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్లు చేసుకోవాలని మీ ప్రెస్ వారి తరఫున మేము ఈ ఊరి ప్రజలందరూ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాము. Thank you.